కడప జిల్లా కడప నగరంలో ఎస్పీగా బాధ్యతలు చేపడుతున్నఎస్పీ గారికి అభినందనలు తెలియజేస్తూ ఈరోజు మీడియా మిత్రులతో సమావేశమయ్యారు. కడప నగరంలో గంజాయి, ఎర్రచందనం ప్రత్యేక చర్యలు తీసుకుంటారని మీడియా మిత్రులతో తెలియజేసిన ఎస్పీ.
ఏ ఏ సర్వీసెస్ అయితే ఇవ్వాల్సి ఉంటాయో ఆ సర్వీసెస్ అన్ని కూడా ఎఫెక్టివ్గా, ప్రాపర్గా ఇచ్చే విధంగా చేయాలంటే మన మన ముందున్నటువంటి ప్రధాన ఉద్దేశం. ఏదైతే రూల్ ఆఫ్ లా ఉందో రూల్ ఆఫ్ లాని మనం ప్రిజర్వ్ చేయాలా, ప్రొటెక్ట్ చేయాలా. సో దానికి లోబడి అందరూ కూడా ఉద్యోగం చేయాలా. సో ఆ విధంగా మా పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఉద్యోగం చేసే విధంగా, పనిచేసే విధంగా చేయాలంటే నా ముందున్నటువంటి లక్ష్యం. సో కాబట్టి దాంట్లో ఈ విధంగా చేసే క్రమంలో పాత్రికేయ మిత్రులు కావచ్చు, ఎలక్ట్రానిక్ ప్రతినిధులు కావచ్చు, ప్రజలు కావచ్చు, రాజకీయ పార్టీకి సంబంధించిన ప్రతినిధులు కావచ్చు, అలాగే మా పోలీస్ యంత్రాంగం అంతా కావచ్చు, అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. సో మనం ఏదైతే కడప జిల్లా ఉందో, కడప జిల్లాలో మన ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించే విధంగా మనందరం కలిసి కృషి చేస్తామని చెప్పి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను, ముఖ్యంగా పాత్రికేయుల తరఫున సుముఖంగా. అలాగే ఏదైతే ఇప్పుడు మనకు ఈ కొన్ని కొన్ని ప్రయారిటీస్ చూసుకున్నట్లయితే ప్రధానంగా గవర్నమెంట్ ప్రభుత్వానికి ఉన్నటువంటి ప్రయారిటీస్ ఒకటి పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రస్ ఉన్నాయి తెలుసు. ఎవ్రీ మండే మన పబ్లిక్ కి వాళ్ళ గ్రీవెన్సెస్ అటెండ్ అయ్యేది. సో దానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. రెండోది గాంజా నివారణ గురించి చాలా పటిష్టమైన చర్యలు అందరూ కూడా తీసుకున్నారు. ముందున్న ఎస్పీ గారు కూడా దాని పట్ల చాలా ఎఫర్ట్ చేయడం జరిగింది. అది మనం కూడా ఎఫర్ట్స్ ని కంటిన్యూ చేసి కడప జిల్లాలో ఈ గాంజా రిలేటెడ్ ఏమన్నా ఉందో దాన్ని ప్రివెన్స్ కానీ దాని యొక్క ఇది తగ్గించే విధంగా కృషి చేస్తామని చెప్పి చెప్తున్నాను.